నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రసన్న అభిమానులు, నియోజకవర్గ ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. జై జగన్, జై ప్రసన్న అంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ సందర్భంగా నామినేషన్ల ప్రక్రియ తొలి రోజే ప్రసన్నకుమార్రెడ్డి నామినేషన్ పత్రాన్ని అధికారులకు అందజేశారు. అనంతరం ప్రసన్నకుమార్రెడ్డి మీడియాతో మాట్లాడారు. జగనన్న, విజయసాయిరెడ్డన్న తమ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలందరి ఆశీర్వాదంతోనే నామినేషన్ వేశానని తెలిపారు. మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిచేది జగన్మోహన్ రెడ్డేనని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలతో పాటు ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలను వైసీపీయే కైవసం చేసుకోబోతుందన్నారు.
పదకొండు గంటల నాలుగు నిమిషాలకు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, విజయసాయి రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఆశీర్వాదంతో, కోవూరు నియోజకవర్గ ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజల ఆశీర్వాదంతో, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదంతో నామినేషన్ వేశాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలే మాకు గెలుపుకు శ్రీరామ రక్ష. రెండు వేల పంతొమ్మిదిలో మాది రాజకీయ కుటుంబమైన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకుని గెలిచాను. దాదాపు నలభై వేలు వచ్చినాయి, రెండు వందలు తక్కువ మెజారిటీ. ఈ దఫా మేము ఇంకా సంక్షేమ పథకాలు ఎక్కువగా ఇచ్చాం. దాదాపు కోవూరు నియోజకవర్గంలో వెయ్యి కోట్ల దాకా సంక్షేమ పథకాలు ఇచ్చాం. ప్రతి కుటుంబము లబ్ధి పొందుండారు. పార్టీలకు అతీతంగా ఇచ్చాం, కులాలకు అతీతంగా ఇచ్చాం, మతాలకు అతీతంగా ఇచ్చాం. రాజకీయాలే చెయ్యకుండా పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చాం. పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, ధనవంతులంతా కూడా చంద్రబాబు నాయుడు వైపు ఉన్నారు. ప్రజల ఆశీర్వాదంతో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు గెలవబోతా ఉన్నాం. ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలవబోతా ఉన్నాం. పేద ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఖచ్చితంగా పదమూడవ తారీఖున ప్రజలందరూ కూడా పోలింగ్ బూత్లోకి వెళ్లి ఫ్యాను గుర్తు మీద వేసి రాష్ట్రంలో ఒక ప్రభంజనం సృష్టించబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు ఎంతమంది ఒక్కటైనా సింహం సింగల్గా వస్తుంది. పులివెందుల సింహం జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాబోతా ఉంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు.
ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు ఇచ్చామో అవి కొనసాగుతాయి. పేద ప్రజలకు మేము అండగా ఉంటాం. ఈ కోటీశ్వర్లు, ధనవంతులంతా కూడా ఫ్యాను గాలికి కొట్టుకుపోతారు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.